అంటే భక్ష్యములు. మనం ఏం మాట్లాడుకున్నాం? భక్ష్యములు ఎందుకు చేయాలంటే అసలు పిండి ఎలా వస్తుంది? పిండి ఎలా వస్తుంది? గోధుమ గింజల్లో నుంచి కదా. గోధుమ గింజ ఎలా వస్తుంది? ఎడారిలో లేకపోతే ఇసుకలో గోధుమలు, రాజస్థాన్లో ఎక్కువ పండిస్తారు గోధుమలు. ఇసుకలో గోధుమ గింజ పడి అది ఎండకు ఆ యొక్క అది ఉష్ణానికి అది పైకి వచ్చి మొక్కగా మొలకగా పెరిగి మన జొన్న కంకులు పెరిగినట్టే గోధుమ కంకులు కూడా పెరుగుతాయి. తర్వాత ఆ గోధుమ కంకిని ఏం చేస్తారు? పిండి చేయాలంటే కోస్తారు. ఏం చేస్తారు? కోసి ఎండబెట్టిన తర్వాత దాన్ని ఏమంటారు? గుల్ల కొడతారు అంటారు, దాన్ని రాల్పుతారు కదా, వినా? దాన్ని ఏం చేస్తారు? రాల్పుతారు. కొంతమంది రోడ్ల మీద కందులు జొన్నలు అవన్నీ పెట్టి బండు వేయటట్టు చేస్తారు. దాని పొట్టంతా రాలిపోయిన తర్వాత ఆ గోధుమ గింజ తీసుకొచ్చి ఏం చేస్తారు? మెత్తగా దంచుతారు. ఇప్పుడు గిర్నీలు ఉన్నాయి, మిక్సీలు ఉన్నాయి, కానీ అప్పటి కాలం ఏంటిది? మెత్తగా దంచి పిండి చేసి ఆ పిండిని నీళ్ళతో కలిపి పిసికి రొట్టె చేసి దాన్ని పెంక మీద, ఆ అగ్ని మీద పెంక మీద కాల్చి అటు ఇటు కాల్చి అందులో చూర్ణము పెట్టి తయారు చేస్తే వచ్చేది భక్ష్యం. దేవుని స్తోత్రం కలుగుగాక. ఇది దేనికి సాదృశ్యం అంటే ఈ పాపపు ఎడారి లాంటి ఈ యొక్క భూలోకములో సృష్టికర్త అయిన దేవుని కుమారుడి లోకములో పుట్టి ఆయన పెరిగి ఆయన కోయబడి దంచబడి మెత్తని పిండిగా చేయబడి ఆ బలిపీఠం మీద ఆయన కాల్చబడి ఆయన మీకు తీపి పదార్థముగా మారుతాడు, ఆయన మీకు జీవాహారంగా మారుతాడు అనడానికి సాదృశ్యమే భక్ష్యములకు అర్థం. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అనేకులు పండుగలు చేస్తా ఉంటారు, పండుగల అర్థాలు తెలవవు. సృష్టికర్తని దేవుడు బయలుపరిచినాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. అది ఇజ్రాయేలు ప్రజలకు ఏంటిది అసలు ఆ భక్ష్యం ఎందుకు చేసుకుంటున్నాడు? మీ కొరకు యేసు ప్రభు వచ్చి ఇలాగన మీకు జీవాహారంగా మారుతాడు అన్నది అర్థం అక్కడ. దేవుని స్తోత్రం కలుగుగాక. అప్పటి నుంచి ఆయన యేసయ్యను చూపిస్తూనే ఉన్నాడు. గొర్రె పిల్లగా వధింపబడతాడంటే అది యేసయ్య సాక్ష్యమే. యేసు ప్రభు వారిని చూపిస్తున్నాడు. యాట ఎందుకు వస్తాడంటే అందరూ కలిసి తినడానికి అనుకుంటారు. ఆయన మన కొరకు బలి అయిపోయి ఆ రక్తం ప్రోక్షిస్తాడు. ఆయన మనం బల్ల ఆరాధన రోజు ఏం చేస్తాం? యేసయ్య నీ శరీరముగా రొట్టెను తీసుకుంటున్నాను, నీ రక్తముగా ద్రాక్షారసాన్ని తీసుకుంటున్నానని చెప్పి మనం తీసుకున్నాం. చూసారా, ఆ రక్తము, ఆ పశువుల రక్తము కూడా యేసయ్య రక్తాన్ని చూపిస్తా ఉంది. ఇప్పుడు చెప్పండి, లోకంలో ప్రజలు చేస్తున్న విధానము ఇజ్రాయేల్ ప్రజలకు పాత నిబంధనలు చెప్పిన పద్ధతులు చేస్తున్నారు, కానీ అసలైన పద్ధతికి ఇంకా రాలే. అసలైన పద్ధతి మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చదవండి నాయన, మూడో వచనం చదువు నాయన.
గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి.
అర్థమైందా? భక్ష్యము సాదృశ్యము. భక్ష్యం అంటే ఏంటిది? యేసు ప్రభు వారు మన కొరకు జీవాహారంగా మారి మనము తినేటప్పుడు ఎంత తృప్తిగా శరీరానికి ఆరోగ్యం వస్తుందో ఆహారంగా మారుతాడు. ఆయన మనకు ఎలా మారాడు? జీవాహారం అనండి, అందరు అనండి. ఎలా మారాడు?
జీవాహారము.
అన్నాడా యేసయ్య? జీవాహారము నేనే అన్నాడా లేదా?
అన్నాడు.
అన్నాడు.
జీవాహారం నేనే. ఇప్పుడు భక్ష్యములు ఏం కనబడుతుంది? జీవాహారం అయినా యేసు కనబడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక బలి, ఒక జంతువు బలి ఇచ్చినప్పుడు ఎవరు బలి అవుతున్న దేవుని గొర్రెపిల్ల కనబడుతున్నాడు. ఇంత వివరంగా చక్కగా మనం ఒక్కొక్క స్టెప్ వెళితే అసలు సృష్టికర్త అర్థమైపోయి పెళ్లి కుమార్తెలాగా అలంకరించబడి ఈ లోకంలో మన యాత్ర ముగించిన తర్వాత ప్రభు దగ్గర వెళ్ళి యుగ యుగాలు ఉంటాం. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
ఎంతసేపు ఇక్కడే మైండ్ పెట్టుకోకండి. ఇక్కడే డబ్బులు, ఆస్తులు, అంతస్తులు కాదు. అసలైంది ఎక్కడుందంటే పైన ఉంది. ఇశ్రాయేలు ప్రజలు దాని కొరకు ఆలోచించారు, అబ్రహాం దాని గురించి ఆలోచించాడు. ఆ పరలోకంలో పునాదులు గల పట్టణం వైపు చూస్తున్నాడు అబ్రహాం. వెనక ఆయనకి ఎన్నో కోట్లు లక్షలు వెండి బంగారు, బహుధనవంతుడు అబ్రహాం. కానీ not focus that money, ఆ డబ్బు మీద అస్సలు దృష్టి పెట్టాడు, ఆయన అటే చూస్తుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుదాం.
గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి ఆ గంపను, ఆ కోడెను, ఆ రెండు పొట్టేళ్లను తీసుకొని రావలెను. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు తీసుకొని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించి ఆ వస్త్రములను తీసుకొని చొక్కాయిని, ఏఫోదు నిలువుటంగిని, ఏఫోదును, పతకమును అహరోనుకు ధరింపచేసి ఏఫోదు విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటముంచి అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతని అభిషేకింపవలెను. మరియు నీవు అతని కుమారులను సమీపింపచేసి వారికి చొక్కాయిలను తొడిగింపవలెను. అహరోనుకును అతని కుమారులకును దట్టిని కట్టి వారికి కుళ్ళాయిలను వేయింపవలెను. నిత్యమైన కట్టడను బట్టి యాజకత్వము వారి కగును.
చాలు. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
దేవునికి యాజకత్వం చేసేవారు ఒక ప్రత్యేకమైన వస్త్రధారణ కలిగి ఉన్నారు. ఈ రోజుల్లో కూడా అక్కడక్కడ కొంతమంది స్వామీజీలు, బావోజీలు, కొంతమంది పూజారులు ప్రత్యేకమైన వస్త్రధారణ కలిగి ఉంటారు. కొంతమంది వస్త్రాలే లేకుండా ఉంటారు, కొంతమంది చక్కని వస్త్రధారణ కలిగి ఉంటారు. మంచిగా ఎలా నీల నీల ధూమ్ర రక్త వర్ణం కలిగిన ఆ యొక్క రంగురంగుల వస్త్రాలు ఉంటాయి కొంతమందికి యాజకులకు. ఇజ్రాయేల్ ప్రజలు ఇదిగో ఈ రంగులన్నీ కలిగిన యాజకత్వపు వస్త్రాలు వేసుకునేవారు. అయితే ప్రియులారా, ఇక్కడ యాజకత్వము, యాజకుల యొక్క వస్త్రధారణ, వారి యొక్క జీవన శైలి చాలా ప్రత్యేకంగా ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఎంతసేపు పాత నిబంధన పద్ధతి. అయితే కొత్త నిబంధన యేసయ్య వచ్చిన తర్వాత ఆయన మనకు ఎలా యాజకుడిగా మారి మన పాపాలన్నీ పరిహరించాడు. మీకు అర్థమవుతుందా? ఆ కాలంలో ఎవరి పాపం క్షమించబడాలన్నా ఏదో ఒక బలి తీసుకొని పోవాలా. ఆ గుళ్ళో ఉన్న యాజకుడు, ఆ ప్రత్యక్ష గుడారంలో ఉన్న యాజకుడు మనకు బదులుగా అక్కడ చదివి మన పాప క్షమాపణ కొరకు ఆయన బలి అర్పిస్తే మన పాపం క్షమించబడేది. ఇది ఎవరు మనుషుల ద్వారా చేసేది ఇది. కానీ యేసయ్య ఎలా చేశారు చూద్దాం. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు చదువుకుందాం.
ప్రతి ప్రధాన యాజకుడును మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును.
ప్రతి ప్రధాన యాజకుడును దేవుని విషయముల
కార్యముల విషయమై,
దేవుని కార్యముల విషయమై
మనుషుల నిమిత్తము నియమింపబడు.
మనుషుల నిమిత్తం. దేవుని కార్యములు ఎవరి కొరకు? మనుషుల నిమిత్తం.
తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీయూ తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాళిమి చూపగలవాడై ఉన్నాడు. ఆ హేతువు చేత ప్రజల కొరకు ఎలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు. మరియు ఎవడనూ ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని చేత ఏర్పాటు చేయబడి దేవుని చేత ప్రత్యేకించబడిన వారు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన అందరి కొరకు, ఎవరి కొరకు? సర్వలోకములో ఉన్న ప్రజలందరి కొరకు దేవునికి యాజకత్వం చేయడానికి ఏర్పాటు చేయబడి ప్రతిష్ఠించబడిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు గుళ్ళల్లో పూజారులు ఒక ఊరికి పూజారై ఉంటాడు. ఏం చేస్తాడు? ఒక ఊరికి.
పూజారి.
ఇప్పుడు బాగా గమనించండి, ఇక్కడ మీకు అర్థమైంది. ఇప్పుడు ఆ పూజారి అర్పించే ప్రతిదీ దేవుడు తీసుకున్నాడు అనుకోండి. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళారు, పక్కన ఉన్న ఊరు వాళ్ళు ఆ పూజారి కాడికి వెళ్ళలేదు. అప్పుడు పక్కనున్న ఊర్లో వాళ్ళ పాపాలు క్షమించబడవు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు పూజారి కాడికి పోయిన వాళ్ళు క్షమించబడతారు. మరి సర్వలోకంలో ఉన్న ప్రజలందరూ పూజారి కాడికి రాలేరు కదా, ఈ గుడికి రాలేరు కదా. ఇప్పుడు మనమే చూద్దాం, ఇదే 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 పూజ కదా, ఇదే దేవాలయం అనుకుంటే భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఇక్కడ రాగలుగుతారా? అర్థమైంది మీకు? భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఇక్కడ రాగలుగుతారా? ఇక్కడికి వచ్చిపోతేనే పాప క్షమాపణ అనుకుంటే ఇక్కడ రాగలుగుతారా? రారు. మరి ఆ పాత నిబంధన ప్రకారము అక్కడక్కడ మనుషులలో ఏర్పరచుకున్నటువంటి యాజకులు కనబడుతున్నారు. కానీ మన ప్రభుని యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడిగా కనబడుతున్నాడు. 7వ అధ్యాయం 27వ వచనం, అదే హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 27వ వచనంలో
ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు తరువాత ప్రజల పాపముల కొరకును దినదినము బలులను అర్పింపవలసిన అవసరము గలవాడు కాడు.
తన్ను తాను అర్పించుకొన్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన దేవుని చేత పంపబడిన వాడు. ఇంతకు ముందు యాజకులు ఎవరు? మనుషులలో ఏర్పాటు చేసుకున్న వారు ఉంటారు కదా. ప్రతి కులానికి ఒక పెద్ద మనిషి ఉంటాడు, ప్రతి కులానికి అరే ఆయన దేవుడు బయలుపరుస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. ఇది మనుషులలో ఏర్పాటు చేసుకున్నారు. మన ప్రభువైన యేసయ్య ఎవరు? దేవుని చేత ఏర్పాటు చేయబడి దేవుని చేత పంపబడిన వాడు. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
దేవుని చేత పంపబడిన వాడు. ఈయన ఏం చేశాడు? అందరి కొరకు సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించేశాడని కూడా అదే 10వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. సార్ చూడండి, 10వ అధ్యాయం 8వ వచనంలో సదాకాలం. చూడండి, ఇంతకు ముందు ఏం చేశారు? సంవత్సర సంవత్సరము చేశారా? వాస్తవానికి సంవత్సరం సంవత్సరం వెళ్తారా వెళ్ళరా జనాలు? సంవత్సరం సంవత్సరం దేవుని కాడికి వెళ్తారు, కొంతమంది తీర్థయాత్ర వెళ్తారు, కొంతమంది 6 నెలలకు ఒకసారి ఓ దేవత దేవి పండుగలు చేసుకుంటా ఉంటారు. ఏంటంటే మనస్సాక్షి, అయ్యో మనం చేసిన ఏమైనా తప్పులుంటే మన దేవుడు క్షమించాలని చెప్పేసి ప్రతి 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చేసుకుంటుంటారు. అట్లా చేసుకుంటుంటే ఒక 6 నెలలు చేయలే అనుకో, సంవత్సరం చేయలే అనుకో, ఏమైతుంది? భయం అవుతుంది. అయ్యో మనం పోయిన సంవత్సరం పండుగ చేయలేదని చెప్పేసి ఈ సంవత్సరం భయపడతారని కూడా రాయబడింది. 10వ అధ్యాయం 8వ వచనం.
బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహారార్థ బలులను నీవు కోరలేదనియో అవి నీకు ఇష్టమైనవి కావనియో పైన చెప్పిన తరువాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు.
బలులు, అర్పణలు, పూర్ణ హోమములు,
ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు
గమనించండి, రెండవ దానిని స్థిరపరచుట కంటే యేసు రక్తము ద్వారా మన పాపాలు క్షమించబడే ఆ యొక్క పద్ధతిని స్థిరపరిచి
మొదటి దానిని కొట్టివేయుచున్నాడు.
ఈ పూజారుల కాడికి వెళ్ళేది, యాజకుల కాడికి వెళ్ళేది, దాన్ని కొట్టివేశాడు యేసయ్య. దేవుని స్తోత్రం కలుగుగాక. పాస్టర్ల కాడికి వెళ్ళి పాస్టర్లను అవమానించి, పాస్టర్లను ప్రేమించి, పాస్టర్లను గౌరవించే పద్ధతి పక్కకు పెట్టేశాడు. ఎవరిని ఎక్కువ ప్రేమించాలా? దేవుణ్ణే ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలా?
దేవాది దేవుణ్ణి.
ఇక పాస్టర్లను ప్రేమిస్తే కూడా మీరు ధర్మశాస్త్రం కింద ఉన్నట్టు, యాజకులను ప్రేమిస్తున్నట్టు అవుతుంది. అది హైదరాబాద్ కాదు, సికింద్రాబాద్ కాదు, భారతదేశం కాదు, అమెరికాలో ఉన్న పాస్టర్ని మనం ప్రేమించిన ధర్మశాస్త్ర ప్రకారం యాజకులను ప్రేమిస్తున్న పద్ధతి కనబడదు. అసలైన యాజకుడిని మనము గౌరవించడం లేదు. ఈయనెవరు? ప్రధాన యాజకుడు. దేవుని స్తోత్రం కలుగాక.
హల్లెలూయా.
మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, రక్తము, చప్పట్లు గట్టిగా. యేసు. నిరాశ ఉండొద్దు, చాలా ఉజ్జీవంగా ఉండాలి మందిరంలోకి వస్తున్నాం. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన రక్తము ద్వారా నీ పాపాలు, నీ పిల్లల పాపాలు, నీ పితరుల పాపాలు అన్ని క్షమింపబడ్డాయి. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
అది విశ్వసించాం కాబట్టే ఈరోజు ఇంత ధైర్యంగా ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదంతా దేని మీద ఆధారపడింది? మళ్ళీ విశ్వాసం మీద. దేని మీద?
విశ్వాసం మీద.
ఆచారం మీద కాదు, అర్పణల మీద కాదు. దేని మీద ఆధారపడింది? విశ్వాసం మీద ఆధారపడింది. చూద్దాం, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. ఇప్పుడు మన స్టేటస్ మార్చేశాడు దేవుడు. అమ్మా కూర్చోవాలి.
యేసుక్రీస్తు ద్వారా
యేసు క్రీస్తు ద్వారా, వింటున్నారా బిడ్డ? ఇప్పుడు అందరు ఏమైపోయాం? యేసు క్రీస్తు ద్వారా
దేవునికి అనుకూలమగు,
ఎవరికంట? దేవునికి ఇష్టమైన అనుకూలములకు
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు
బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
ఏమైపోయామంట మనం? పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి
మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
మందిరముగా కట్టబడుచున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ తీసుకెళ్ళాడు మన దేవుడు మళ్ళీ? మీరు పరిశుద్ధ యాజకులు. ఎవరు చేశారు మనల్ని పరిశుద్ధ? ఎవరు పరిశుద్ధపరిచారు? యేసయ్య. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
యేసయ్య మనల్ని పరిశుద్ధపరిచి, ఇదిగో ఇంతకు ముందు యాజకులు ఉన్నారు, వాళ్ళు చేసినవి అప్పటి కాలం సరిపోయాయి. కానీ ఇదిగో నేను కూడా వచ్చాను ప్రధాన యాజకుడిగా, నేను చేసేసాను, ఇప్పుడు మిమ్మల్ని నేను పరిశుద్ధ యాజకులుగా చేస్తున్నాను, మీరు చేయాల్సినవి చేయండి అని దేవుడు చెప్పి వెళ్ళిపోయినాడు. దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
ఇప్పుడు సర్వలోకములో ఉన్న ప్రజలు, ప్రభువైన యేసు క్రీస్తును రక్షకుడిగా అంగీకరించిన ప్రజలు ఏమైపోయారు? పరిశుద్ధ యాజకులు. బలులు ఎలా అర్పించాలి? ఇప్పుడు ఆత్మలో అర్పించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచు. ఇంతకు ముందు బలులు కొన్ని వస్తువులు కనబడేవి. ఇప్పుడు బలులు ఎలా అర్పించాలి? నీవు మోకరించి బలులు ఆత్మలో, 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 ఆత్మ సంబంధమైన బలులు నువ్వు అర్పిస్తూ ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకు నేనేం చేశాను ఇప్పుడు? పరిశుద్ధ యాజకునిగా. నువ్వు మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఏమైందో తెలుసా? నీలో నుంచి బలి దేవునికి వెళుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచు. ప్రభువా అని కన్నీరు గార్చినప్పుడు, కన్నీరు గార్చినప్పుడు ఆ రోజులలో దహన బలిగా, సమాధాన బలిగా, పాప పరిహారార్థ బలిగా, పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా అనేక బలులు అర్పిస్తున్న యాజకుల ఆ యొక్క బలులు అంగీకరించిన దేవుడు ఈ రోజు నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు నీలో నుంచి వచ్చే ఆత్మ సంబంధమైన బలులను ఆయన అంగీకరిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుదాం.
ఎందుకంటే యేసు ప్రభు ద్వారా నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, పరిశుద్ధ యాజకునిగా ప్రతిష్ఠించబడ్డావు. గట్టిగా చప్పట్లు కొట్టు. హల్లెలూయా. ఇంత శక్తి కలిగిన దేవుని అధికారం మనకి ఇవ్వబడింది. ఎంత విశ్వసిస్తే అంత శక్తి పొందుకుంటా. మన గురించి ప్రకటన గ్రంథంలో 3 విషయాన్ని జ్ఞాపకం చేస్తారు. మనను దేవుడు పొగుడుతాడు అక్కడ. ఆ పొగుడుతా ఆ యొక్క మన సన్మానాన్ని ఒకసారి చూసుకొని ముగించుకుందాం. మనం ఇప్పుడు ఏమైపోయాం? మనం అంతా పరిశుద్ధ.
యాజకులు.
నువ్వు మోకరించి చేసేటప్పుడు బలులన్నీ వెళ్తాయి దేవుని దగ్గరికి. అందుకే కన్నీరు వచ్చినప్పుడు కన్నీరు కార్చాలి, ప్రార్థన చేయాలి. దేవుడు గడిచిన దినాలు చేసిన మేళ్ళను బట్టి దేవునికి ఏం చేయాలా? అయ్యా నువ్వు చేసిన మేళ్ళను బట్టి స్తోత్రాలు అన్నప్పుడు ఏమైతుంది? దేవునికి కృతజ్ఞతా బలి వెళుతుంది. నువ్వు ఒకవేళ ఏదైనా తెలిసి తెలియక ఎప్పుడో గడిచిన దినాలు ఏదో పాపం దాని కొరకు నువ్వు బాగా పశ్చాత్తాపడి ఏడ్చినప్పుడు ఏమవుతుంది? పాప పరిహారార్థ బలిగా నీ హృదయం నుంచి బలి వెళుతుంది. దేవుడు అయ్యా నువ్వు గొప్ప దేవుడు, నన్ను ఎంతగానో దీవించావయ్యా అని నువ్వు దేవునికి ప్రీతికరంగా ప్రేమగా దేవుడు నీకు చేసిన మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకొని దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుంది? సమాధానార్థ బలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ బలులన్నీ ఇప్పుడు ఎక్కడి నుంచి అర్పించాలి? నువ్వు మోకరించి నీ ఆత్మలో నుంచి బలులు అర్పించాలి. ఇంత చక్కని విషయాలు ఉన్నాయి. ఏదో అర్థం పర్థం లేని చెప్పేసి పెద్ద పెద్ద స్టేజీలు ఎక్కి జనాలు, ఆ పాస్టర్లు, కొంతమంది ఆత్మీయులు పెద్ద పెద్ద స్టేజీలు ఎక్కి కామెడీలు చేసుకుంటూ కాలయాపన చేస్తా ఉన్నారు. కాలమా ఇది? కామెడీలు చేసే కాలమా ఇది? కాలమేనా? ఓ పక్క దేశాలు నాశనం అవుతున్నాయి, మన ఆత్మల గురించి ఆలోచన లేకుండా స్టేజ్ మీద ఉన్నావా 1,00,000 మంది నవ్వి ఏం అర్థమవుతుంది వాక్యం? నవ్వినప్పుడు అర్థమవుతుంది వాక్యం? అర్థం కాదు. ఒక చులకన మనసు వచ్చేస్తుంది మనిషి నవ్వినప్పుడు. దేవుని మాట వినేటప్పుడు నవ్వు, అపహాస్యపు నవ్వులు ఎక్కువ చేయొద్దు. నిజం, అపహాస్యపు నవ్వుతో దేవుని మాట లోపలికి వెళ్ళలేదు. దానికంటే ముందు విన్నది మర్చిపోతాం, తర్వాత కూడా నెత్తికెక్కదు. నష్టమా కాదా? ఇక్కడ కాదు, బయటికి వెళ్ళి నవ్వుకో, ఏదైనా గుర్తుకొస్తే ఏదైనా చేసుకో. ఇక్కడ నవ్వడాలు, ఇక్కడ ఇది చేయడాలు చేస్తే మా వాక్యం అర్థం కాదు, నీ ఆత్మశక్తిని పొందుకోదు. దేవుని స్తోత్రం కనుక.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం ప్రభు అయిన యేసు చెప్తున్నారు అక్కడ. అక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యం చూస్తాం మనము. 1వ అధ్యాయం, దూతలు చెప్తున్నారు యోహానికి. దూత చెప్తున్నాడు, ఇదిగో యోహాను, వారు యాజకులు. అమ్మ కూర్చోవాలి, కూర్చోవాలి.
మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపములు ఒక్కరి కూడా గుర్తుకొస్తలేవు.
తన రక్తము వలన మన పాపముల నుండి
మన పాపాలకు దేవుడు శిక్ష చేసి ఒక్కరం బతకం, నిజంగా బతకం, ఒక్కరం కూడా మనము బతకం. మన పాపాలు కాదు, మన పితరుల పాపాల భారం అంతా మనం బతుకున్నాం కదా, మన మీద పడుతుంది.
ఎస్.
ఎందుకు? తండ్రులు చేసిన పాపాన్ని 3-4 తరాలకు దోషంగా పంపుతారు అన్నాడు. ఇప్పుడు ఆ వాక్య ప్రకారం అయితే నా ముత్తాత, తాత, తండ్రి చేసిన పాపాలు, తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ, అవతల అమ్మమ్మ, నాయనమ్మ వాళ్ళ పాపాల మూట అంతా నా నెత్తి మీద పడితే నేనేమైపోతా? ఆ శిక్షకు పాత్రనైపోయి నేను చచ్చిపోతా. ఆ పాప శిక్ష అంతా నా మీద పడుతుంది. కానీ దేవుడు సర్వలోకంలో ఉన్న ప్రజల పాప భారమంతా, వినాలి చివరి ఉన్న ఆ పాప భారమంతా ఆయన తన మీద వేసుకొని మనలను క్షమించినాడు. ప్రకటన గ్రంథంలో దూత అక్కడ చెప్తా ఉన్నాడు యోహానుకు. చూడండి చక్కగా మాట చూద్దాం అక్కడ.
మనలను ప్రేమించుచు తన రక్తము వలన,
మనలను ప్రేమించుచు. ఎవరిని ప్రేమించాడు దేవుడు? పాపిని ప్రేమించాడండి. మనం ఏమైనా పరిశుద్ధులమా? మన ముసలోళ్ళు పరిశుద్ధులా? మన తాతలు తరాలు పరిశుద్ధమా? కాదు. మనలను ప్రేమించుచు
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి,
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, మన పాపాల నుంచి మనం ఏం చేశాడు యేసయ్య? విడిపించేశాడు. జైల్లోంచి బయటికి వేసిన వాళ్ళకి తెలుస్తుంది జైలు బాధ లేదు. నిజం, జైళ్ళలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది జైలు బాధ లేదు. ఆడవాళ్ళు కూడా ఉన్నారు జైళ్ళలో, తెలుసా? చాలా మంది జైళ్ళలో పడి ఉంటారు. వాళ్ళకి అసలు బయట ప్రపంచం తెలవదు, రోజు ఏడుస్తుంటారు. అందులో పిల్లల్ని కూడా పెంచుకుని అట్లే ఉంటారు వాళ్ళు. ఆ పాపము నుంచి మనలను విడిపించి మహిమయు ప్రభావమును
మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆయన మనలను తన తండ్రియగు దేవునికి,
ఆయన మనలను తన తండ్రి యగు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనలను ఎలాగున దేవునికి సమాధానపరిచి ఆ దేవుని దగ్గర ఎలాంటి స్థానం ఇచ్చాడో మనం చూస్తా ఉన్నాం. మనలను
మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను.
తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను ఒక రాజ్యం అంట. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రారంభమైపోతా. మన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా యాజకులముగా ఆయన చేసుకున్నాడు. ఇదంతా ఎలా జరిగింది? యేసుక్రీస్తు బలి ద్వారా మనము క్షమింపబడి దేవుని సొత్తైన ప్రజలుగా, ఆయనకు ఏర్పాటు చేయబడిన బిడ్డలముగా, మరి ముఖ్యంగా యాజకులముగా మారిపోయాం. ఇక్కడ యాజకులుగా ఈ అభిషేకాన్ని పొందిన వారు రేపు పరలోకంలో కూడా యుగయుగాలు దేవుని దగ్గర యాజకత్వం చేస్తూనే ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అదే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం, 5:10, 21 చదివేసి ముగిద్దాం. 5:10.
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు.
ఆ పెద్దలు,
నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను
ఆయా భాషలు అనండి.
ఆయా భాషలు.
భూమి మీద కొన్ని వేల లక్షల భాషలు ఉన్నాయి, వేల లక్షల జాతులు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క జాతి అనుకుంటాం కదా, అన్ని జాతుల వారు అక్కడ కూర్చున్నారంట. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆయా భాషలు మాట్లాడువారు
ప్రతి ప్రజలోను,
ప్రతి ప్రజలో, ప్రతి జాతిలో నుండి, ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను.
ప్రతి జనములోను, దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య మనల్ని ఏం చేశాడు? దేవుని దగ్గర కూర్చొని యాజకత్వం చేసే భాగ్యం ఇచ్చినాడని ఆ నలుగురు పెద్దలలో ఒకడు చెప్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కనుక 20 అధ్యాయం 1 వచనం.
హల్లెలూయా.
మనం ఏమైపోయినప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఈ స్థాయికి రావాలంటే వాక్యం బాగా అర్థం కావాలి.
మరియు
ఏమర్థం కావాలి? వాక్యం బాగా అర్థం చేసుకుంటే ఆ స్థాయికి వెళ్ళిపోతాం. 20 అధ్యాయం 1 వచనం.
మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధము యొక్క తాళపు చెవి గల యొక్క దేవదూత పరలోకం నుండి దిగి వచ్చుట చూచి తిని.
మరియు
అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచి పెట్టబడవలెను.
మనము ఎన్ని సంవత్సరాలు దేవుని దగ్గర ఉంటాం తెలుసా? 1000 సంవత్సరాలు దేవుని యాజకత్వం చేసుకుంటూ యుగ యుగాలు దేవునితోనే ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దేవుడు ఇచ్చిన ఈ భాగ్యాన్ని మనము చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకుంటేనే భక్తి పెరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనం ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు తన రక్తం ద్వారా. మనం ఎంతగానో పవిత్రపరిచి దేవుడు తనకు ఒక రాజ్యముగాను యాజకులను గానంటే దేవునికి అనుకూలములైన ఆత్మ సంబంధమైన బలులు అర్పించే భాగ్యము మనకు దయచేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైంది? దేవుడు మనం ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. ఆయన కొరకు రాజ్యముగా ఆయనకు ప్రార్థనలు చేసే భాగ్యం మనకి ఇచ్చినాడు గనక ఇట్టి కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
మోకరించి నేను వాక్యం కొరకు ప్రార్థన చేస్తాను. మోకరించండి. వాక్యం మీ హృదయంలో నీరు కట్టి ఫలించాలి. విన్న వాక్యమును సాతాను ఎత్తుకుని పోయే ప్రమాదం ఉంటుంది. మీ హృదయంలో భద్రం చేసుకోకపోతే కనుక మోకాల మీద, మోకాల మీద. పరిశుద్ధుడా, ప్రేమ కనికరం కలిగిన తండ్రి, దయగల యేసుదేవా, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు నాయన. విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి. వాక్యమైన దేవుడు నీకు స్తోత్రాలు ప్రభువా. అయా నిర్గమకాండంలో ప్రత్యక్ష గుడారం యొక్క మహిమను చూపించినావు. అయా యాజకులు చేసే ప్రభా ఆ యొక్క అర్పణలు, ఆ యొక్క ప్రభా బాధ్యతలు చూపించినావు ప్రభా. ప్రధాన యాజకుడిగా మీరు వచ్చి మీరు చేసిన బాధ్యతలు చూపించినారు, మీకు వందన. ఇప్పుడు ఇదిగో నేను మిమ్మల్ని పరిశుద్ధపరిచిన, మీరు పరిశుద్ధ యాజకులుగా ఉన్నారు. మీరు చేయవలసిన ఆత్మ సంబంధమైన బలులు చేయండి అని మీరు మాతో ప్రభువా ఈ ఉదయకాల సమయం మాతో మాట్లాడి పరిశుద్ధాత్మ దేవ మీకు మమ్మల్ని బలపరచమంటే వందన.
విన్న ప్రతి వాక్యము ప్రభా, ఇక్కడ చేరిన బిడ్డలు ప్రభా, విన్న ప్రతి వాక్యం ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నా. వారు పరిశుద్ధ యాజకులుగా, పరిశుద్ధ మనసుతో, పరిశుద్ధ జీవితం, పరిశుద్ధ కుటుంబముగా మీ సన్నిధిలో సాగే కృప తోడు గురించి దీవించమని, వాక్యం ప్రతి హృదయంలో భద్రపరిచి నీరు కట్టి ఫలింపచేయమని, ముందున్న కార్యక్రమం మీ సన్నిధిలో జరిగించమని ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాకు.